సింగూరు నీళ్లు గుండువాగులో కలపాలి. సిపిఎం జిల్లా కార్యదర్శి మల్లేశం. సింగూరు ప్రాజెక్టు నీరును మెదక్ జిల్లా టెక్మాల్ మండలంలోని గుండువాగులో కలిపి అల్లాదుర్గం, టెక్మాల్, పాపన్నపేట మండలాలకు సాగునీరు అందివ్వాలని సిపిఎం పార్టీ మెదక్ జిల్లా కార్యదర్శి మల్లేశం డిమాండ్ చేశారు. శనివారం టెక్మాల్ ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడుతూ రెండు వేల పదిహేడు సంవత్సరంలో ఈ ప్రాంతంలో సింగూరు కలవాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో ఉద్యమం చేశామని గుర్తు చేశారు. పుల్కల్, ఆందోల్ చెరువులను నింపి అక్కడ కాలువలకు సిమెంట్ లైనింగ్ నూట అరవై ఎనిమిది కోట్లు నిధులు మంజూరు చేశారని గుర్తు చేశారు. టెక్మాల్, అల్లాదుర్గం, పాపన్నపేట మండలాల ప్రజలు ఏం పాపం చేశారని వారు గుర్తు చేశారు. సుమారు నాలుగు లక్షల ఎకరాలకు నీరు అందించే విధంగా ఈ గుండు వాగు ప్రాజెక్టు ఉందని గుర్తు చేశారు. మూడు మండలాల్లోని రైతులకు లబ్ధి చేకూరుతుందన్నారు. మంత్రి దామోదర్ రాజనరసింహ కల్పించుకొని గుండువాగుకు నీళ్లు అందించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేకుంటే ప్రజలను కదిలించి ప్రత్యక్ష ఉద్యమం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి కార్యదర్శి వర్గ సభ్యులు కె మల్లేశం, జిల్లా కమిటీ సభ్యులు సంతోష్, టెక్మాల్ మండల నాయకులు విజయ్, కరుణాకర్, అరుణ్, అశోక్ తదితరులు పాల్గొన్నారు. today tv ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ కొడపాక పవన్.
సిపిఎం పార్టీ మెదక్ జిల్లా కార్యదర్శి అజ్జమరి మల్లె మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో టేక్మాల్ మండలంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతున్నది. టేక్మాలు, అల్లాదురుగు, పాపన్నపేట ఈ మండలాలకు గుండువాగు ద్వారా వ్యవసాయానికి నీళ్ళు అందేటువంటి అవకాశం ఉంది. ఇట్టి సమస్య మీద రెండు వేల పదిహేడో సంవత్సరంలో ఈ ప్రాంత రైతులు పెద్ద ఎత్తున ఉద్యమం చేసిన సందర్భంగా ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు గారు గుండువాగు నీటిని ఈ మండలాలకు తీసుకురావడం కోసం సింగూరు డ్యామ్ ద్వారా ఈ నీళ్లు తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి స్పష్టమైనటువంటి హామీ ప్రకటనలు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా సింగూరు బ్యాక్ వాటర్ ద్వారా కానీ లేదా అందోల్ వరకు వచ్చినటువంటి కాలువల ద్వారా కానీ నీళ్లు తీసుకొచ్చి గుండువాగులో వేసినట్టయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులు నిండి సస్యశ్యామలమయ్యేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా టేక్మాలు, అల్లాదుర్గు, పాపన్నపేట మండలంలో కొంత ప్రాంతము వెనుకబడినటువంటి ప్రాంతము. ఇప్పటికీ అనేక గ్రామాల నుండి Hyderabad అనేక ప్ర ప్రాంతాలకు వలసలు పోయేటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో సాగునీటి వనరులు లేకపోవడం ద్వారా వ్యవసాయం తీవ్రంగా దెబ్బతింటుంది. నిరుద్యోగులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇరిగేషన్ సౌకర్యాలు పెంచడం ద్వారా ఈ ప్రాంతంలో పంటలు పండితే వలసలు నివారించేటువంటి అవకాశం ఉంది. అందుకోసమే ఇటు డిమాండ్ మీద గత ఆరేడు సంవత్సరాల క్రితం చేసినటువంటి ఆందోళన వల్ల ఇచ్చినటువంటి హామీని ఆనాటి ప్రభుత్వం నెరవేర్చలేదు. మరి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఈ సమస్యను పరిష్కరిస్తుందని చెప్పి ఈ ప్రాంత రైతాంగము ఆశతోని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజే పత్రికల్లో ప్రకటన కూడా చూసినాం. సింగూరు డ్యామ్ ద్వారా వచ్చేటువంటి కాలువలన్నింటినీ కూడా లైనింగ్ చేస్తామని చెప్పి ప్రభుత్వం నూట అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేసింది. సంతోషకరమైనటువంటి విషయము. Sangareddy జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఆ కాలువల్ని ఆ రకంగా అభివృద్ధి చేయడం ద్వారా ఆ ప్రాంతంలో వస్తున్న నీళ్లు పూర్తిగా పొలాలకు చేరేటువంటి అవకాశం ఉంది. మరి టేక్మాల్ కానీ అల్లాదురు కానీ ఈ ప్రాంత ప్రజలు ఏమి పాపం చేసుకుర్రని చెప్పి అలా సిపిఎం పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నది. ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యే గెలిచినటువంటి శ్రీ దామోదర్ రాజనరసింహ గారు మంత్రిగా కూడా ఉండడం జరిగింది. మరి దామోదర్ రాజనరసింహ గారు సీనియర్ మంత్రి, గతంలో డిప్యూటీ సీఎం కూడా చేసిర్రు. మరి ఈ ప్రాంత ప్రజల కోసం ఎందుకు పట్టించుకోవడం లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా మంత్రి గారు జోక్యం చేసుకొని సింగూరు డ్యాము బ్యాక్ వాటర్ ద్వారా కానీ లేదా అందోలు వరకు వచ్చినటువంటి ఈ కాలువల్ని పొడిగించడం ద్వారా కానీ నీళ్లు తీసుకొచ్చి గుండువాగులో వేసినట్టయితే ఈ ప్రాంతంలో సస్యశ్యామలమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికైనా మంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని తక్షణమే ఈ గుండువాగుకు నీళ్లు అందించేందుకు నిధులు విడుదల చేయాలని చెప్పి సిపిఎం పార్టీ మెదక్ జిల్లా కమిటీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నది. ఒకవేళ కనుక రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రానట్టయితే మరోసారి ఈ ప్రాంత రైతుల్ని కదిలించి పోరాటాలకు సిపిఎం పార్టీ సన్నద్ధం చేస్తుంది. ఈ ప్రాంత రైతాంగం కానీ వివిధ ప్రజా సంఘాలు కానీ ఆలోచించాలని చెప్పి అట్లా ఆందోళనకైనా సిద్ధపడాలని చెప్పి ఈ ప్రాంత రైతాంగాన్ని సిపిఎం.